హాయ్ అండి. నమస్తే. Welcome back to my ఇంటి Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్‌తో మీ ముందుకొచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ soap ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. ఈ సోపు మనం వాడటం వల్ల డైలీ స్కిన్ అనేది వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చానా బావుంటుంది. సో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో, వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైమ్ చూసినట్టయితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే గనక శనగపిండి వచ్చేసి ఒక రెండు స్పూన్లు, నిమ్మకాయ వచ్చేసి హాఫ్ తీసుకున్నాను. Vitamin E capsule, soap base అయితే నూరు గ్రాములు తీసుకున్నానండి. సో, ఇవన్నీ కూడా మన కిచెన్‌లో దొరికే ఐటమ్సేనండి. సో, మనం శనగపిండి అయితే రెండు స్పూన్లు తీసుకొని అందులో ఫస్ట్ మనం ఏం చేయాలంటే నిమ్మరసం అంతా కూడా వేసేసుకోవాలా. హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినాక కాంచిన చల్లారి పెట్టిన పాలు అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోవాలా. సో, ఫస్ట్ అయితే కనుక ఒక రెండు స్పూన్లు వేసుకొని ఈ మాదిరి మిక్స్ చేసేసుకొని, సాలేదంటే మళ్ళీ కొద్దిగా ఒక స్పూన్ అంత వేసుకొని మళ్ళీ మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. ఎక్కువైతే వేసుకోకూడదు, మళ్ళీ పతలాగా అయిపోతుంది. సో, ఈ మాదిరి కొద్దిగా మళ్ళీ కూడా వేసేసుకొని బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉండాలండి. మనం డైలీ ఫేస్ ప్యాక్ చేసుకోవడానికి, ఫేషియల్ చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి ఏదో ఒక్కరోజు టైం తీసుకొని సోప్ తయారు చేసుకున్నామంటే, డైలీ కూడా యూజ్ చేసుకున్నామంటే మన స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా ఉంటుంది. సో, ఇక్కడ సోప్ బేస్ అయితే నేను నూరు గ్రామ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకొని ఒక స్టీల్ బౌల్ లెక్క అనేది వేసేసుకొని, ఇక్కడైతే కనుక స్టవ్ ఆన్ చేసుకుని ఎడల్పాటి పెనంలో నీళ్ళు వేడి చేసుకొని, నీళ్ళు వేడైనాక సోప్ గిన్నె అనేది ఈ మాదిరిగా పెట్టేసుకొని స్పూన్తో మధ్య మధ్యలో మిక్స్ చేస్తా ఉన్నామంటే ఈ మాదిరిగా మనకు సోప్ అనేది ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. సో, నేను సోప్ బేస్ వచ్చేసి మామూలుగా కోకోనట్ సోప్ బేస్ అయితే తీసుకున్నాను. మీరు పేర్ సోప్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గోట్ మిల్క్ సోప్ బేస్ అయినా తీసుకోవచ్చునండి. మీకు నచ్చిన సోపులు అనేవి చేసుకోవచ్చు. ఏమంటే గ్లిజరింగ్ ఉండేలా చూసుకోండి. సోప్ అంతా కూడా ఈ మాదిరిగా బాగా మెల్ట్ అయిపోయినాక మనం మిక్స్ చేసిన శనగపిండి వచ్చేసి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. సో, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి ఈ సోప్ అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో, ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇదైతే కనుక మొత్తం వేసేసి ఉంటలు లేకుండా బాగా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇక్కడైతే నేను సోప్ మోల్డ్ అనేది తీసుకున్నానండి. మీ దగ్గర సోప్ మోల్డ్ లేదంటే కనుక ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చు. సోప్ మోల్డ్కి వచ్చేసి కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఆ సోప్ బేస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలా. సో, నాకైతే రెండు సోప్స్ వచ్చిన్నాయండి, మీడియం సైజు. సో, ఈ సోప్ మనకు బాగా మంచి సువాసన ఉండాలంటే మనం వాడే పర్ఫ్యూమ్ అనేది కొంచెం వేసుకోవాలా. సో, మీరు మామూలుగా లెవెండర్ ఆయిల్ ఉంటే కనుక వేసుకోండి, లేదంటే ఈ మదర్ పర్ఫ్యూమ్ అనేది వేసుకోండి. ఈ సోప్ గట్టి కావాలంటే వన్ అవర్ అలాగే వదిలేసేయాల. వన్ అవర్ తర్వాత చూడండి సోప్ అనేది గట్టిగా అయిపోయింది. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టద్దు, బయటని ఒక వన్ అవర్ అనేది పెట్టుకోండి.
గట్టిగా అయిపోతుంది. మీకు టైం ఉంటే రెండు అవర్లైనా అలాగే వదిలేసేయండి. సోప్ ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం షాప్‌లో నుంచి తెచ్చే సోప్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. సూపర్‌గా ఉందండి. సో, ఈ సోప్ వాడటం వల్ల మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్‌గా ఉంటుంది. సూపర్‌గా ఉంటదండి. సో, నేను ఇప్పుడైతే ఫేస్‌కి కూడా అప్లై చేసి చూపించాను. మీకు ఎలా ఉండేది కూడా మీకే తెలుస్తుంది. ఒక్క వన్ వీక్ అనేది ఈ సోపు వాడినారంటే అప్పుడు మీకే తెలుస్తుందండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో, ఫస్ట్ టైం అయితే ఒక సోపు వాడి చూడండి. అప్పుడు మీకే తెలుస్తది. మీకు నచ్చిందంటే ఎక్కువ సోప్స్ అనేది తయారు చేసుకొని డైలీ కూడా యూజ్ చేయవచ్చు. సో, ఒక్కసారి ఈ సోప్ అనేది యూజ్ చేసినారంటే ఇదే సోపు కంటిన్యూ చేస్తారండి. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే ఈ మాదిరి సోప్ అంతా కూడా అప్లై చేసేసుకున్నాక వాష్ చేసేచ్చా చూడండి. ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. సూపర్‌గా వచ్చింది చూడండి. ఎంత బాగొచ్చిందో. సో, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా సూపర్గా ఉండదు చూడండి. సో, ఇలాంటి వైట్ స్కిన్ అనేది మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఈ సోప్ అనేది ట్రై చేయండి. మీరు కూడా యూజ్ చేయండి. మీకు కూడా స్కిన్ అనేది వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బాగుంటుంది. మంచి గ్లోయింగ్‌గా ఉంటుంది. ఓకేనా? బాయ్.